అందుకని ఇద్దరూ కూడా తమ తమ ధర్మము చేత తాము చేసేవి ఈ ఐదే చేస్తారు. వీళ్ళు ఇద్దరూ చేసేటటువంటి ఆశీర్వచనం ఏమిటి? ఒకటే ఆశీర్వచనం. అమ్మవారు ఆశీర్వచనం చేసినా అయ్యవారు ఆశీర్వచనం చేసినా ఏం చెప్తారు? నువ్వు నేనగుగాక అంటాడు శివుడు. అంటే ఒరే నీకు ఈ అజ్ఞానం పోయి నేను జీవుణ్ణి జీవుణ్ణి జీవుణ్ణనే భ్రాంతి పోయి జీవ బ్రహ్మైక్య సిద్ధి కలగాలని శివాశీర్వచనం. అందుకని అయ్యవారు అలా ఆశీర్వదిస్తారు. అమ్మవారు ఏం చేస్తుంది? శివశక్తి ఐక్య రూపిణీ లలితాంబిక మాయని విరిచేసి అయ్యవారిలోకి అమ్మవారు కలిపేస్తుంది. అందుకని ఏమైంది? ఇద్దరు ఒకటే చేస్తున్నారు. అందుకని ఇద్దరు చేసే పనులు ఒకటే. అందుకని శివ శక్తి ఇద్దరు సమానమైన వారన్న దాన్ని ఆవిష్కరిస్తూ ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. ఎన్ని రహస్యాలు దాస్తారండి శంకరాచార్యులు వారు నిజంగా. ప్రణంతుం నమస్కరించాలన్నా, స్తోతుం వా నీ గురించి చెప్పాలన్నా, కథమకృత పుణ్య ప్రభవతి పూర్వం చేసిన పుణ్యం ఉండాలమ్మా. ఏమిటి ఈ మాటలో రహస్యం? అందులో ఏమిటో తెలుసా అండి? ఆ రెండు చెప్పడంలో మీరు ఇప్పుడు ఏమనాలి? నిజంగా ఇది చదివితే శంకరాచార్యులు వారు అహంకారంతో మాట్లాడినట్టు అవుతుంది. ఎందుకని? ప్రణంతుం నమస్కరించాలన్నా, స్తోతుం వా నీ గురించి చెప్పాలన్నా పూర్వం పుణ్యం చేసిన వాడై ఉండాలమ్మా. సౌందర్యలహరి చెప్పిన వాళ్ళు ఎవరు? శంకరాచార్యులు వారు. అందుకని ఇప్పుడు శంకరాచార్యులు వారు ఏంటి, నేను పుణ్యం చేసిన వాడిని అని చెప్పుకున్నట్టు అయిందా లేదా? నిజంగా శంకరాచార్యులు వారు అంత అహంకారంగా మాట్లాడతారా? మాట్లాడితే దవీయాంసం దీనం స్నపయ కృపయా మమపి శివే అని ఎందుకంటారు? ఆయన మహాభక్తుడుగానే ఉంటారు, మహాజ్ఞాని మహాభక్తుడు. అటువంటి శంకరాచార్యులు వారు ఈ మాట ఎందుకన్నట్టు? ఇందులో రహస్యం ఏమిటో తెలుసా అండి? ప్రణంతుం స్తోతుం వా అంటే కాయిక మానసిక వాచిక పుణ్యములు సర్వకాలములయందు నీ స్వరూపంగా చేసే అదృష్టము నాకు కావాలి. ఎందుకని ప్రణంతుం? ప్రణంతుం అంటే మీరు భూమి మీద పడి నమస్కరించాలి అమ్మవారికి. అమ్మవారికి భూమి మీద పడి నమస్కరించాలంటే కాయికమైనటువంటి కైంకర్యం చెయ్యాలి. స్తోతుం వా అమ్మవారి గురించి మాట్లాడాలి. మాట్లాడాలంటే ఇప్పుడు ఏమైంది? వాచిక కైంకర్యం చెయ్యాలి. అసలు అమ్మవారి గురించి మాట్లాడడానికి కావలసినటువంటి ఆలోచన రావాలంటే మనస్సు అమ్మవారి దగ్గర నిలబడాలి. నిలబడాలంటే మనస్సు నిలబడితే అందులోంచి వాక్కు వస్తే ఆ వాక్కు చేత మీరు ఆనందాన్ని పొందితే అమ్మవారి ముందు మీరు ప్రణిపాతం చేసి నమస్కారం చేస్తున్నారు. అంటే వాచిక మానసిక కాయిక కైంకర్య శుద్ధి రుజుత్వముతో మూడింటిని నీ పాదముల యందు నిలబెట్టేటటువంటి అదృష్టము కలుగుగాక అని చెప్పడానికి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. చేసుకున్న పుణ్యం లేకపోతే ఎలా చేస్తాడమ్మా అన్నారు. ఎందుకని? ఈ మనస్సే అమ్మవారి పాదముల దగ్గరికి వెళ్ళిందనుకోండి, అమ్మ అనుగ్రహం అనుగ్రహం అనుగ్రహం. ఇది లహరి అనడానికి కారణం. లహరి అంటే మీరు ఎంత మునుకలు వేసి ఆ ప్రవాహంలో పడితే మిమ్మల్ని అంతగా ఆనందింపచేస్తుంది. మీరు దాంట్లోంచి బయటికి రాలేరు. ఇంకా అమ్మవారి పాదముల దగ్గరికి మీరు వెళ్ళారనుకోండి, ఏదో ఒక రకంగా ఆవిడ మిమ్మల్ని ఉద్ధరిస్తూ ఉంటుంది. దీనికి మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక అమ్మ ఉంది, ఇద్దరు కొడుకులు ఉన్నారు. పెద్ద కొడుకు మహాబలిష్ఠుడు, నాలాగే ఒళ్ళు పెంచాడు, వాడికి విపరీతమైనటువంటి జిహ్వచాపల్యం. రెండో కొడుకు ఉన్నాడు, వాడు దర్భల్లే ఉంటాడు. వాడు అమ్మ మైసూర్ పాక్ చేసింది, పళ్ళెం పట్టుకుని వచ్చింది. ఈ రెండో వాడి దగ్గరికి వచ్చి, ఒరే నాన్న నీతితో చేశాను రా, దర్భల్లే ఉంటావు, రేపు పొద్దున్న ఏ కాలేజీకో వెళ్ళాలిరా, నాలుగు మైసూర్ పాకులు తినరా అంటుంది. వీడు వెంటనే అబ్బా నాకు వద్దమ్మా అంటాడు వాడు. అంటే అమ్మ అంటుంది, లేదురా నాన్న తీయగా చేశానురా, చాలా బాగుంటాయిరా, ఒక్క ముక్క తినరా, నీ కోసమని ఎంత కష్టపడి చేశానో తెలుసా, ఇవాళ చేస్తున్నప్పుడు పాకం చేస్తున్నప్పుడు వేలు చూడు బొబ్బ కూడా ఎక్కింది, చూసుకోకుండా మూకుడు తగిలి ఇంత కష్టపడ్డాను నా కోసం ఒక్క ముక్క తినరా అంటుంది అమ్మ. అంటే వాడు ఏం చేస్తాడు, ఓ మైసూరు పాకం ముక్క తింటాడు. పెద్దవాడికి అప్పటికే ఎక్కువ తినేయడం వల్ల అజీర్తి చేసేసి వాడు బాధపడుతున్నాడు. వాడు వచ్చి అమ్మ నాకు మైసూరు పాకం ముక్క పెడదు అంటాడు. అంటే అమ్మ అంటుంది, ఇవాళ బాగా కుదరలేదురా మైసూర్ పాకం, ఒక్క ముక్క నోట్లో వేసుకునేటప్పటికి నెయ్యి ఎక్కువైపోయి పిచ్చి దాహం పట్టేస్తా ఉంది, అందులో బయట ఎండ ఒకటి, నీకు చూస్తే అజీర్తి అంటున్నావు, ఇప్పుడు దాహం పట్టేసిందంటే ఆ నీళ్లు తాగేసి కడుపు బరువెక్కిపోయి ఆపసోపాలు పడిపోతావు నాన్న, నీకు వద్దులే, ఏదో ఇదిగో ఈ రవ్వ నోట్లో వేసుకో అంటుంది. వాడికి అలా చెప్పింది, వీడికి ఇలా చెప్పింది. ఏమిటి ఇద్దరికీ అలా చెప్పచ్చా అమ్మ? శంకరాచార్యులు వారేమో ఒకసారి జగత్తు మాయ అద్వైతంలో, ఇక్కడికి వచ్చేటప్పటికి అమ్మవారి కృప, అమ్మవారు జగత్తుగా పరిణమించిందా? మరి ఒకే శంకరాచార్యులు వారు ఇలా చెప్పచ్చా శ్లోకంలో? అంటే ఇది జగదాచార్యుల కృప. అక్కడ మీరు అబద్ధాన్ని దేంతో అనుసంధానం చేసి నిజం చేస్తారు? అమ్మ రెండో వాడికి మైసూరు పాకం ముక్క పెట్టి కాస్త ఒళ్ళొచ్చేటట్టు చెయ్యడానికి చెప్పిన అబద్ధం నిజం. పెద్దవాడు అజీర్తితో ఉన్నాడు కాబట్టి మైసూరు పాకం తినకుండా చేసి వాడి ఆరోగ్యం నిలబెట్టడం నిజం. రెండు నిజాలే, కానీ ఇద్దరికి చెప్పినవి అబద్ధాలుగా కనబడతాయి. అలా అద్వైత స్థాయిని అనుభవించగలిగిన జ్ఞానుల కోసం చెప్పినటువంటి వ్యాఖ్యానాన్ని అర్థం చేసుకుని నిర్గుణ పరబ్రహ్మమునందు నిలబడగలిగినటువంటి వాడికి జ్ఞానం, అది స్వస్వరూపానం సంధానము అంటారు. కానీ ఆ స్థితి లేనివాడికి ఈ జగత్తుని అమ్మవారిగా చూపించి ఆవిడ పాదముల వైపుకి తిప్పాలి. తిప్పితే ఏమవుతుంది? ఆ అమ్మ పాదం పట్టుకున్నాడా పొంగిపోయి ఆ తల్లి ఏం చేస్తుంది? మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఇప్పటి వరకు మీకు ఏది లొంగడం లేదో దాన్ని అమ్మ లొంగేటట్టు చేస్తుంది. ఎందుకని? ఆవిడే సృష్టించింది, మనస్సును ఆవిడ సృష్టించింది, మిమ్మల్ని ఆవిడ సృష్టించింది, జగత్తును ఆవిడ సృష్టించింది. తను ఏది సృష్టించిందో దాన్ని ఆవిడే వెనక్కి తీసేస్తుంది. తీసేసి అయ్యో పాపం వీడు నా వెంట పడ్డాడు, నా పాదాలు పట్టుకుంటున్నాడు, ఇలా తీయడానికి అమ్మవారికి ఉన్న వాత్సల్యం ఏమిటి? కారుణ్యము. అయ్యో పిల్లాడండి పాపం అస్తమానం నా పాదాలు తలుచుకుంటున్నాడు, వీడికి ఏదైనా నేను ఉపకారం చెయ్యొద్దా అని ఏం చేస్తుంది? ఇంద్రియ వ్యామోహాన్ని, మనస్సు యొక్క లంపటాన్ని తీస్తుంది. తీస్తే ఏమవుతుంది? సదాశివ స్వరూపం అర్థమవుతుంది. అందుకని అమ్మ అలా చెయ్యడం త్రికరణ శుద్ధిగా నీ దగ్గరికి వచ్చి ఓ శ్లోకం చెప్పాలన్నా, నీకు నమస్కారం చెయ్యాలన్నా, నీ యందు మనస్సు నిలబెట్టాలన్నా అసలు ప్రారంభం అంటూ కూడా జరగాలి కదమ్మా.
అది లేనప్పుడు బ్రహ్మ అయితే ఏమిటి, విష్ణువైతే ఏమిటి, రుద్రుడైతే ఏమిటి, నిన్ను స్తోత్రం చేయగలరా? చేయలేరమ్మా అన్నారు. ఎందుకని వీళ్ళ ముగ్గురిని చెప్పడం? సృష్టిలో అందరికన్నా పెద్దవాళ్ళు వీళ్ళు ముగ్గురు కాబట్టి వాళ్లే చెయ్యలేనప్పుడు మనం ఎక్కడ చేస్తాం? కాబట్టి ప్రయత్నపూర్వకంగా మనుష్య జన్మలోకి వచ్చావు కనుక అమ్మవారి పాదముల యందు భక్తి అలవాటు చేసుకుని కారుణ్యమూర్తి కనుక ఆ తల్లి పాదములు పట్టి నమస్కరించావా, ఇప్పటి వరకు ఏ అజ్ఞానంలో తిరుగుతున్నావో ఆ అజ్ఞానాన్ని తీసేసి అయ్యవారిలోకి కలపగలిగిన సమర్థురాలు అమ్మా అని మనకి చెప్పడం కోసమని ఆ శివశక్తుల్లో శివనామాన్ని ముందు పెట్టి అమ్మవారి పాతివ్రత్యాన్ని ఆవిష్కరించి అమ్మవారిని శక్తి స్వరూపంగా చెప్పి నిర్గుణ బ్రహ్మం ఏ విధంగా జగత్తుగా పరిణమిస్తోందో రహస్యాన్ని చెప్పి ఈ సృష్టి రహస్యాన్ని ఆవిష్కరిస్తూ స్పందితుమపి అన్న మాట చెప్పడం చేత ఆసక్తి ఎప్పుడు లోపలుంటుంది తప్ప బయట ఉండేది కాదు, ఎప్పుడూ వాళ్ళిద్దరూ కలిసే ఉంటారన్న రహస్యాన్ని చెప్పి ఒక్కొక్క మాటలో శంకరాచార్యులు వారి సౌందర్యలహరిలో ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి? వివరణ చేయరు. అమ్మవారు ఎక్కడో బయట ఉండదు, అమ్మవారు అయ్యవారు లోపలే ఉంటుంది అలా చెప్పరాయన. ఒకే మాట వేస్తారంతే, స్పందితుమపి అంటారు. స్పందన అన్న మాట తీసి మీరు వ్యాఖ్యానం చదువుకోవాలి. స్పందన ఎక్కడ జరుగుతుంది? బయట జరగదు, లోపల జరుగుతుంది. లోపల జరుగుతోంది కాబట్టి శక్తి ఎక్కడుంది? బయట లేదు, లోపలే ఉంది. అందుకని లోపలే ఉన్న శక్తి కాబట్టి ఎప్పుడు ఆయనతో కలిసే ఉంది. ఆయనతో కలిసి ఉండడంలోనే అమ్మవారి యొక్క గొప్పతనం ఉంది. అయ్యవారిని విడిచి అమ్మవారు ఉండనే ఉండదు. అటువంటి అమ్మ కాబట్టే ముందు శివశబ్దంతో మొదలెట్టి అమ్మవారిని సంతోషపెట్టడం. ఇన్ని రహస్యాలు ఒక శ్లోకంలోకి తీసుకొచ్చి ఈ సృష్టి రహస్యాన్నంతటినీ బయటపెట్టి ముందు భక్తితో అమ్మ పాదములు పట్టుకుంటే జ్ఞానం వైపుకి నడిపేటటువంటి శక్తి అమ్మకుందని చెప్పి ఇన్నింటిని మనకి మొదటి శ్లోకంలో చెప్పి మహానుభావుడు మన కోసమని, మన్ని కృతార్థుల్ని చెయ్యడం కోసమని ఇంత పరిశ్రమ చేశారు జగదాచార్యులు. వారికి మనం ఏమి ఇచ్చి రుణం తీర్చుకుంటాం? ఒక్క నమస్కారం చేయడమే. అందుకని శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచే దేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అతస్త్వామరాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. రేపటి రోజున అలా ఉండేటటువంటి శక్తి స్వరూపమైనటువంటి అమ్మవారిని సగుణంగా ఎదురుగుండా సింహాసనం మీద కూర్చుని చూస్తే ఎలా చూడాలో, ఎలా కూర్చుంటుందో, చేతులు ఎలా ఉంటాయో, కాళ్ళు ఎలా ఉంటాయో, ఆవిడ రంగు ఎలా ఉంటుందో, ఆ సాకార స్వరూపం ఎలా ఉంటుందో, ఏది దర్శనం చేస్తే ఏమవుతుందో, ఇహమునందు కోర్కెలు ఎలా తీరుస్తుందో, జ్ఞానం ఎలా ఇస్తుందో, అమ్మవారి యొక్క వైభవాన్ని సాకార రూపంగా శంకరులు ఆవిష్కరిస్తూ అవిద్యానామంతస్తిమిరమిహిరోద్వీపనకరి జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరి దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి అని ఒక శ్లోకం చెప్తారు. రేపటి రోజున ఆ శ్లోకాన్ని వ్యాఖ్యానం చేస్తాను. మంగళాశాసన పరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనైనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.